breaking news చూస్తూ ఉన్నాము. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలంలో వరద బీభత్సం సృష్టించింది. 5 రోజులుగా వరద నీటిలోనే రామాపురం అంతా మునిగిపోయింది. కృష్ణమ్మ ప్రవాహం పెరగడంతో గ్రామంలోని వరద పోటెత్తుతోంది. పునరావాస కేంద్రాల్లో అక్కడున్న స్థానికులంతా కూడా తలదాచుకుంటూ ఉన్న పరిస్థితి. భరోసా కల్పించారు జిల్లా అధికార యంత్రాంగం. అయినా కూడా మీరు విజువల్స్ లో చూస్తుంటే మీకు కనిపిస్తూ ఉంటుంది పరిస్థితి ఎంత అగమ్య గోచరంగా ఉందో. సో ఏంటి అక్కడ ఏం జరుగుతోంది, అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి సత్య అందుబాటులో ఉన్నారు. సత్య, అసలు ఏం జరుగుతుంది అక్కడ? ప్రజెంట్ చూస్తుంటే పడవల మీద వెళ్తున్న పరిస్థితి వచ్చింది. సో ఏంటి, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ అక్కడ ఉన్న అధికారులు కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదా, లేకపోతే తీసుకోవడంలో లేట్ అయిందా? అక్కడున్న ప్రజలంతా కూడా పునరావాస కేంద్రాలకు తరలించాము అని చెప్తున్నారు. సో వాళ్ళందరినీ ఎక్కడికి తరలించారు?
మోనిషా, పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం రామాపురం మత్స్యకారుల కాలనీ అనేది అక్కడ ఒక కాలనీ ఉంది మోనిషా. ఆ కాలనీ కూడా జల దిగ్బంధంలో ఉండిపోయింది. ఎగువ ప్రాంతాల నుంచి నాగార్జున సాగర్ కి వచ్చే ప్రవాహం ప్లస్ అలాగే మూసీ నది కూడా వచ్చి కృష్ణా నదిలో కలుస్తుంది కాబట్టి ఆ రెండింటి ప్రవాహం వల్ల అక్కడ ఉన్న మత్స్యకారుల కాలనీ అనేది అదంతా జల దిగ్బంధంలో ఉండిపోయింది. ఇప్పటికే అధికారులు అయితే స్పందించారు, వారికి పునరావాస కేంద్రాలు అయితే సమర్పించారు. స్థానిక ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు కూడా వచ్చి అక్కడికి వచ్చి వారికి ఉన్న పునరావాస కేంద్రాలకైతే వాళ్ళందరినీ పంపించారు మోనిషా.
సత్య, ప్రస్తుతం మనం చూస్తూ ఉంటే అక్కడ ఇళ్ళన్నీ మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. సో అక్కడ ఉన్న ఇళ్లలో ఉన్న జనం అందరూ కూడా పునరావాసానికి తరలించిన అక్కడ ఉన్న వాళ్ళ ఇల్లు లేకపోతే ఇంట్లో వస్తువులు అన్నీ మొత్తం నీళ్లే వెళ్ళిపోయిన పరిస్థితి. సో దాని గురించి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎప్పుడు ఆ నీటిని అంత తొలగించే పరిస్థితి వస్తుంది?
అక్కడ ఉన్న ప్రజలతో మనం మాట్లాడేటప్పుడు వాళ్ళు ఈ నీరంతా మాకు చాలా ఇబ్బందిగా ఉంది, వీటి వల్ల పాములు, జ్వరాలు, అనేక రోగాలు వచ్చే సమస్య ఉంది, మాకు ఆల్టర్నేటివ్ గా ఎక్కడైనా ఇల్లు కానీ స్థలాలు కానీ మాకు ఇప్పించాలని స్థానిక ఎమ్మెల్యేని అయితే ఆర్డీఓని కూడా అయితే స్థానిక గురిజాల ఆర్డీఓ మురళీ గారిని కూడా అయితే కోరారు. వాళ్ళు స్పందించి సానుకూలంగా స్పందించి యరపతినేని శ్రీనివాసరావు అయితే మీ అందరికీ స్థలాలు ఇస్తాను, ఇల్లు కూడా కట్టిస్తారనే హామీ అయితే వాళ్ళకైతే ఇచ్చారు మోనిషా.
సో ఇప్పుడు ఎక్కడికి తరలించారు వీళ్ళందరినీ? ఎంతమంది ఉంటారు అసలు ఆ గ్రామంలో? చూస్తుంటే మొత్తం ఊరు ఊరే మునిగిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. సో ఎంతమంది ఉండొచ్చు? సో చిన్నపిల్లలు ఉంటారు లేకపోతే పెద్దవాళ్ళు ఉంటారు, వీళ్ళ పరిస్థితి ఏంటి?
ఈ దాదాపు 1500 నుంచి 1000 లోపు ఉంటారు మోనిషా. వాళ్ళందరినీ ఎగువ ప్రాంతాలకి అంటే ఎగువ ప్రాంతాలకి వాళ్ళందరినీ పునరావాస కేంద్రాలకైతే తరలిచ్చారు. అక్కడ ఉన్న చిన్నపిల్లలు కానీ వాళ్ళకి ఆహారం కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ అధికార యంత్రాంగం మాత్రం పూర్తిగా వాళ్ళకి నిమగ్నమయ్యి వారి పనుల్లో మాత్రం వారికి కావాల్సిన సౌకర్యాలు కానీ కావాల్సిన మెడిసిన్స్ కానీ ఆహారం కానీ వాళ్ళకి కావాల్సిన బట్టలు కానీ ఏవైనా సరే వాళ్ళందరికీ పూర్తిగా వాళ్ళకి అందించే కార్యక్రమం అయితే చేపట్టింది మోనిషా.
సత్య, మరి అక్కడ వాళ్ళ ఆహార పరిస్థితి ఏంటి, ఫుడ్ పరిస్థితి ఏంటి? ఎందుకంటే చాలామంది మనకి మెడికల్గా కూడా ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉంటారు, సో ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఉంటారు. సో ఎన్ని రోజులను పునరావాసంలో వాళ్ళకి చోటు కల్పిస్తారు? సో మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళే పరిస్థితి వస్తుంది? సో అదంతా క్లియర్ చేయడానికి ఎంత టైం పడుతుందని చెప్తున్నారు?
ఇది మొత్తం క్లియర్ చేయడానికి దాదాపు ఏదైనా ఒక వారం 10 రోజులు పడుతుంది. ఎందుకంటే ఇంకా వరద ప్రవాహం అనేది ఇంకా పెరుగుతూనే ఉంది. ఇంకా పైనుంచి మనకి వరద అనేది వస్తుంది. నాగార్జున సాగర్ నుంచి కూడా నీటి విడుదల అనేది ఇంకా జరుగుతూనే ఉంది మోనిషా. ఇంకా అది పట్టడానికి చాలా అంటే ఒక 10-15 రోజులు టైం పడుతుంది. ఇప్పుడు అంటే అప్పుడు దాకా వాళ్ళు పునరావాస కేంద్రంలో ఉండి వారికి కావాల్సినవి అన్ని దగ్గరుండి రెవెన్యూ అధికారులు కానీ మొత్తం అంటే ఆర్డీఓ వాళ్ళకి ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. రెవెన్యూ అధికారులు మొత్తం వాళ్ళకి దగ్గరుండి వాళ్ళకి కావాల్సినవి మొత్తం ఏవైతే కావాలో వాళ్ళకి బట్టలు కానీ, తిండి కానీ, ఆహారం కానీ, మెడిసిన్ కానీ, టాబ్లెట్లు కానీ, చిన్నపిల్లలకు కావాల్సిన ప్రతి వస్తువు కానీ ఏదైనా సరే వాళ్ళకి అందుబాటులో ఉంచాలని ఇప్పటికైతే స్థానిక ఆర్డీఓ గారు కానీ పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా కూడా వాళ్ళకైతే ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు అంటే ఎమ్మెల్యే కూడా ఎక్కడికక్కడ వాళ్ళని మానిటర్ చేస్తూ వాళ్ళ కార్యకర్తలను కూడా అక్కడికి పంపించి వారికి సంబంధించిన మొత్తం చూడమని కూడా ఎక్కడికక్కడ ఆదేశాలు ఇవ్వటం జరిగింది Monisha.
Right, thanks for the updates.